అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఇటు చూడండి. మా పిల్లలు అయితే అమ్మ మమ్మల్ని ఒక్కసారన్నా బయటికి తీసుకెళ్ళవేందమ్మా, నీ మిషన్ ఏందో నువ్వేందో అని అంటా ఉన్నారండి. ఇవాళ ఎండ కాసింది ఫ్రెండ్స్, అస్సలు తలకాయ తిరిగిపోయిందండి. అంతలా ఎండలో కూడా నాకు తప్పలేదు మిషన్ కుట్టక. మిషన్ కుట్టాను, ప్లస్ వీడియోలు కూడా తీసానండి. Mirror work, blouse cutting, stitching రెండు వీడియో అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అప్లోడ్ చేయాలండి. ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని కాసేపు చల్లబడిందండి వాతావరణం, అంటే చీకటి కూడా పడిపోయింది, కొంచెం చల్లబడ్డది. ఇంకోసేపు అయితే అట్లా చల్లగాలికి తిప్పుకొని వస్తానండి బయటికి తీసుకెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి. బయటికి తీసుకెళ్ళమంటే నేను పార్కుకో లేదా గ్రౌండ్కో తీసుకెళ్ళమంటారని అనుకున్నానండి, కానీ కాదు ఫ్రెండ్స్, ఏ టు జెడ్ బజార్కి అయితే తీసుకొని పోయిందండి మా అమ్మాయి. అమ్మాయి కంట స్కిప్పింగ్ చేసే తాడు కావాలని అడిగిందండి. సరే అని చెప్పి తీసుకొని వెళ్ళాను. అలాగే ఇంట్లో వాటర్ బాటిల్స్ లేవు ఫ్రెండ్స్, మూడు బాటిల్లే ఉన్నాయండి. అయితే ఏమన్నా తక్కువకి వాటర్ బాటిల్స్ ఉంటాయేమో తీసుకుందామని అయితే అనుకున్నాను. చూశానండి, కొన్ని వన్ ట్వంటీకి త్రీ సెట్స్, కొన్ని వన్ ఫిఫ్టీకి త్రీ సెట్స్ అలా ఉన్నాయండి. కానీ క్వాలిటీ లేవు, అంతా ఇట్లా పట్టుకుంటేనే మెత్త మెత్తగా ఉన్నాయండి, క్వాలిటీ లేవు మెయిన్ బాటిల్స్ అనేవి. ఇప్పుడు ఆ చిన్న బాటిల్స్ చూస్తున్నాను కదండి, అవి బాగానే ఉన్నాయి కానీ దాంట్లో నీళ్లు పెడితే సాయి ఊరక పారబోతూనే ఉంటాడండి. ఇంకా అవి తీసుకొని కూడా వేస్ట్ అని చెప్పి అయితే మా ఆయన అన్నాడు. ఇంకా టైలరింగ్ కటింగ్ అయితే చేస్తా ఉన్నాను కదండి, కటింగ్ వీడియోలు పెడతా ఉన్నాను కదా. ఆ టేబుల్ వెనకాల గోడకి ఏమన్నా మ్యాటు దొరికిద్దేమో అని చెప్పి మా ఆయన అయితే వెతుకుతా ఉన్నాడండి. ఇవన్నీ పిల్లలు బొమ్మలు ఫ్రెండ్స్, పిల్లల బొమ్మలు అనే కానీ రేట్లు అయితే బాగున్నాయండి. సాయి అయితే ఇదిగోని అదిగోని అని అల్లరి అల్లరి చేస్తా ఉన్నాడండి. ఇంక మా అమ్మాయికి కావాల్సిన స్కిప్పింగ్ తాడు అయితే కనబడ్డది. అందులో కూడా రేట్లు వేరియేషన్ ఉన్నాయి, అది కొన్ని తక్కువ రేటు ఉన్నాయి, కొన్ని ఎక్కువ రేటు ఉన్నాయి. ఇంకా తక్కువ ప్రైజ్లో ఉన్నదే తీసుకున్నానండి. ఇంకా నాకున్న బడ్జెట్లో నేను చూసుకోవాలి కదా. ఒకటేమో నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది, ఒకటి సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇంకా సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కకు కొనిచ్చావు నాకు కూడా కొని అని చెప్పి సాయి గోల గోల చేస్తా ఉన్నాడండి. వాడు ఏదో చిన్నది తీసుకుంటే కొనియగలుగుతాను కానీ అన్ని రిమోట్ కంట్రోల్ కార్లు అలాంటి ఎక్కువ ఫైవ్ హండ్రెడ్ ఏబో అట్లా ఉన్నాయి అయితే చూస్తూ ఉన్నాడండి. ఇంకా ఏమి సాయికి అయితే ఏం తీసుకొని లేదు. పాపకి స్కిప్పింగ్ తాడాను, ఇంకా కిందకు వచ్చేసి కోన్ అయితే తీసుకున్నామండి. ఇది సెకండ్ ఫ్లోరు. అందులో అయితే చెప్పులు కూడా కాస్ట్ ఎక్కువే ఉన్నాయండి. నాకు ఎందుకో అన్నీ కాస్ట్ ఎక్కువ అనిపించినాయి. ఇంకెక్కడైతే బ్యాంగిల్స్, క్లిప్పులు అవి ఇవన్నీ ఉంటే మా పాప అయితే ఇది తీసుకుంటా మమ్మీ, అది తీసుకుంటా మమ్మీ అని అంటా ఉంది. తీసుకున్నా చేసినా నువ్వు పెట్టుకోవు, వద్దు హారిక అని చెప్పి అన్నాను. ఇంక ఫైనల్లీ ఒక కోన్ అన్న కొని అని అయితే అంది. టెన్ రూపీస్ అండి ఆ కోన్ అయితే, తొందరగా వండుతుందట. ఇక అదైతే తీసుకుంది. సాయి చూడండి ఇక్కడ స్పెడ్స్ ఉంటే స్పెడ్స్ పిచ్చండి, స్పెడ్స్ కానీ పెట్టుకోడు. టూ ఫిఫ్టీ ఉంది ఆయన పెట్టుకున్న స్పెడ్స్. అదైతే ఊకే తీసుకొని పెట్టుకుంటున్నాడు. మమ్మీ ఇదిగోని అని అంటా ఉన్నాడు. వద్దు సాయి తీసుకున్నా కూడా నువ్వు పెట్టుకోవని అయితే అంటా ఉన్నాను. మా పాప కూడా నాకు ఒకసారి పెట్టమ్మా ఎలా ఉండిద్దో చూద్దాం అంటే మా పాపకు కూడా పెట్టానండి. ఇంకా అక్కడి నుంచి అయితే జ్యూస్ పాయింట్ కాడికి వచ్చాము. ఈ జ్యూస్ పాయింట్ ఆంటీ వాళ్ళు అటు మా సైడేనండి, కందుకూరు వాళ్ళు. జ్యూస్ అయితే మంచిగా బాగానే ఉంటుందండి, సేలింగ్ కూడా బాగానే ఉంటుంది ఆంటీ వాళ్ళకి. ఇంకా అక్కడైతే జ్యూస్ తాగేసాము. ఇంకా అక్కడ తెలిసిన ఆంటీ ఉంటే పిలిచిందండి. ఇంకెళ్ళి మాట్లాడుతూ ఉన్నాను ఆంటీతో. ఆ ఇద్దరు పిల్లల బిడ్డ నీ ఎత్తుంది కదా నీ బిడ్డ కూడా అని చెప్పి అంటా ఉన్నా ఆంటీ. అవునా ఆంటీ అని చెప్పాను. ఫైనల్లీ ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. వీడియో వస్తే.